కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ అరుణ్ గారు. వారితో మాట్లాడదాం. అరుణ్ గారు నమస్కారం సార్.
నమస్తే.
అరుణ్ గారు, మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు కేటీఆర్ని ఉద్దేశించి. గతంలోనే ఎన్ కన్వెన్షన్ను కూల్చాలని బుల్డోజర్స్ అక్కడికి వెళ్ళాయి. కానీ కూల్చకపోవడానికి రీజన్ ఏంటంటే సమంతను నా దగ్గరకు పంపించండి అని చెప్పి నాగార్జునతో కేటీఆర్ చెప్పారు. అయితే సమంత, నాగార్జున, నాగ చైతన్య భర్త అలాగే మామ ఇద్దరు కూడా డిస్కస్ చేసి సమంతను ఒప్పించేందుకు ఒత్తిడి చేశారు. సమంత నేను పోను అని చెప్పేసి అంటే అప్పుడు నువ్వు మా ఫ్యామిలీలో ఉండొద్దు అని చెప్పి అన్నారంట. అందుకని విడాకులు తీసుకున్నారంట. ఈ సంచలనమైన వ్యాఖ్యలు కొండా సురేఖ కొద్దిసేపటి క్రితం అన్నారు. మీరు ఇదే విషయాల్ని గతంలో కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు. రకుల్ ప్రీత్ విషయం కావచ్చు, కేటీఆర్ సినిమా ఇండస్ట్రీకి ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, డ్రగ్స్ విషయాలు కావచ్చు, గతంలో కూడా మీరు చాలా బలంగా నొక్కి చెప్పారు. ఇప్పుడు కొండా సురేఖ కూడా అదే అన్నారు. ఏమంటారు సార్? ఇప్పటికీ మీరు ఈ విషయాల మీద సానుకూలంగానే ఉన్నారా? కరెక్టే చెప్పారంటారా మంత్రి గారు?
నేనంత క్లారిటీగా చెప్పలేదు సార్. మంత్రి చెప్పినంత నేను చెప్పలేదు. కాకపోతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను మొట్టమొదట రివీల్ చేయడం జరిగింది. ఒకదాని తర్వాత ఒకటి ఈరోజు ఎప్పుడైతే టెలిఫోన్ ట్యాపింగ్ కేసు నేను పెట్టడం జరిగిందో అప్పటి నుంచి నేను బయట చెప్తూ వస్తున్న విషయాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ప్రూవ్ అవుతూ వస్తున్నాయి. మిమ్మల్ని బెదిరించడానికి మీకు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది కేటీఆర్.
ఓకే.
పరిణామ క్రమాలు చూసినాం మనం. ఇప్పుడు నేను ఆ రోజు మీకు నేను రివర్స్ న్యూస్లో వాళ్ళ ఆఫీస్ నడిపిస్తున్నారు, పార్టీ ఆఫీస్ అన్న నడుపుకోవచ్చు, టీ న్యూస్ అన్న నడిపించుకోవచ్చు, దాని మీద కేసు కూడా పెట్టుకోవచ్చు. మీరు మీకు అధికారం ఉంది, మీ మీడియాను గొంతును ఎవరు నొక్కలేరు, దుస్సాహసం చేస్తున్నాడు కేటీఆర్ అని కూడా మీకు చెప్పడం కూడా జరిగింది.
అవును సరే, మంత్రి గారి వ్యాఖ్యలను ఎట్లా చూస్తున్నారు అరుణ్ గారు?
నేను చెప్పింది ఆమె, ఎందుకంటే మినిస్టర్ కదా, ఆమె కాస్త ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉండి ఉంటుంది. నేను ఈ కన్వర్జేషన్ నేను చెప్పలేదు, పంపించాలి అవన్నీ కూడా నేను మాట్లాడలేదు. అది నేను నాకు సంబంధించిన యాక్చువల్ కూడా సభ్యం మాట్లాడకుండా ఉంటేనే బాగుంటుంది. మనం ఎప్పుడో అనుకున్నాం, మనం అత్యంత జుగుప్సాకరమైన సంబంధాలు ఉన్నాయి అని కూడా చెప్పిన నేను. ఆ సంబంధాలు
మీరు ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడారు సార్. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు చాలా నిజం, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఒక్కొక్కటిగా బయటపడ్డాయి మొన్నటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో. అయితే సినిమా ఇండస్ట్రీ హీరోయిన్ని కేటీఆర్ వాడుకున్నాడు అని చెప్పి నేరుగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో మాట్లాడిన పరిస్థితులు మనం చూసాం. ఇప్పుడు ఈ విషయాలు బయటకు వస్తున్న నేపథ్యంలో ఏమంటారు మీరు?
అదే సార్, జరిగిన విషయాలే వాళ్ళు చెప్తున్నారు. అథెంటికేటెడ్గా వాళ్ళు అధికార రాజ్యాంగమైన పదవుల్లో ఉండి చెప్తున్నారు కాబట్టి కొంచెం ఎక్కువ విలువ ఉంటుంది. అంటే జరిగిన విషయాలు ఎంక్వైరీ తర్వాత వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. Prior to enquiry I revealed. నాకు కొన్ని విషయాలు తెలుసు, ఎందుకంటే I work with the highest office of state legal డిపార్ట్మెంట్. అందులో నేను పనిచేసిన కాబట్టి నాకు తెలిసిన విషయాలను నేను ఆ రోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజలకు అవసరం అవి. ప్రజలకు అవసరం లేని విషయాలు కాదు, కానే కాదు. ఎందుకంటే ప్రజలందరూ కోరుకొని వాళ్ళని పైన కూర్చోబెట్టారు, కానీ వాళ్ళ కుర్చీని పాప పంకిలం చేసిండ్రు, లిట్టర్ చేసిండ్రు, చాలా అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డారు, కోటాను కోట్ల రూపాయలు మూట సామాన్యులను బొమ్ము చేయడమే కాకుండా సామాన్యులను జీవించే హక్కులను కూడా వాళ్ళు కాలరాసిండ్రు. ధరణి తీసుకురావడం వల్ల ఎంతమంది వలస రైతులు రోడ్ల మీదకి వచ్చారు, లక్షల కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. ఇవన్నీ కూడా చూస్తూ ఊరుకోలేక సభ్య సమాజానికి తెలవాలన్న ఉద్దేశంతో చెప్పిన. కానీ అక్కడ జరిగిన అస్పృశ్య సంబంధాలు, జుగుప్సాకరమైన సంబంధాలు ఈ రోజు కూడా మనం చర్చించలేకుండా మాట్లాడలేని పరిస్థితులు. అంటే అన్నాదమ్ముల వరుస, బావబామరుదుల వరుస అయిన వ్యక్తులు ఏ విధంగా ఒక వ్యక్తితోన వ్యవహరించకూడదో అట్లా వ్యవహరించిన విషయాలు కూడా నేను రివీల్ చేయడం జరిగింది. అది ప్రజల ప్రాణం ఏదో కుర్చీల్లో కూర్చోబెట్టిన వాళ్ళను కాదు కాదు మేము మీకు దానికి అర్హత లేదు మాకు, మేము నీచాతి నీచమైన మనస్తత్వాలు గల వ్యక్తులం అని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అది ప్రజలకు తెలిసే వరకు టైం పట్టింది. అదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం దాన్ని ఎంటర్టైన్ చేయట్లేదు కాబట్టి అందరికి అర్థమైపోతుంది ఇప్పుడు. అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా చుట్టుముట్టున్న వాళ్ళకి చాలా వరకు తెలుసు.
ఓకే.
కానీ ఈ రోజు రేపు మాకు అవకాశాలు వస్తాయి, మేము బాగుపడతామేమో, వీళ్ళు మాకేమైనా సహకారం ఇస్తారేమో అని చెప్పి చాలా వరకు చెప్పలేదు. కానీ ఎప్పుడైతే కేసులు పడడం స్టార్ట్ అయిందో అక్కడ మొత్తం ఖాళీ అయిపోయింది, వాక్యూమ్ ఏర్పడ్డది. వాళ్ళ చుట్టూ ఉన్న నాయకులు కూడా ఇప్పుడు ఈ రోజు ఎవరు లేరు. వాళ్ళు చేసిన తప్పులకు బలైపోయిన వాళ్ళు మాత్రమే బాధపడుకుంటూ ఏం చేయలేని పరిస్థితిలో కొనసాగుతున్నారు తప్ప అక్కడ సంతోషంగా అయితే ఎవరు లేరు వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా ఈ రోజు కూడా.
ఓకే. ఇంకొకటి సార్, మంత్రి గారు కొండా సురేఖ గారు ఇంకో మాట కూడా అన్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ను ఉపయోగించుకుని చాలామంది హీరోయిన్ల జీవితాలు నాశనం చేశాడు, కొంతమంది ఈ బాధలు భరించలేక పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారంట, ఇండస్ట్రీలో కొనసాగలేక. ఏమంటారు?
డెఫినెట్గా సార్, మనం చూసినాం కదా, రకుల్ ప్రీత్ సింగ్, తర్వాత సుబ్బరాజు, వీళ్ళందరూ డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అయితే పెద్ద ఎత్తున సంచలనం జరిగింది దేశవ్యాప్తంగా. సినిమా యాక్టర్లు పాల్గొన్నారు అని అంటే అప్పట్లో ఒక స్పెషల్ ఆఫీసర్ అకున్ సబర్వాల్ని కేసు విచారణకు నియమించిండ్రు. తర్వాత వీళ్ళు లోపాయకారి ఒప్పందాలు ఏవేవో జరిగిన తర్వాత పబ్లిక్ మీటింగ్లో అంటే ప్రెస్ మీట్లో అకున్ సబర్వాల్ని ఏ విధంగా తూలనాడిండో ముఖ్యమంత్రి, ఆ రోజు ముఖ్యమంత్రి మనం చూసినాం. నీకు చేత కాకపోతే వెళ్ళిపో, వేరేటోడు వచ్చి చేసుకుంటాడు అనే మాటను కూడా స్పెషల్ ఆఫీసర్ దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి తీసి ప్రజలకేదో మంచి చేద్దాం అనుకున్న వ్యక్తులను కూడా వీళ్ళు వదిలిపెట్టలేదు. వాళ్ళకు సహకరించిన వ్యక్తులను కూడా పాతాళానికి తొక్కేసిండ్రు. అకున్ సబర్వాల్ కూడా అందులో బలైపోయిన వ్యక్తే. ఖచ్చితంగా బలైపోయిండు వాళ్ళ రాజకీయాలకు. అంటే వీళ్ళ అండర్స్టాండింగ్లు, ఒడంబడికలు తెర వెనకాల ఏమేం జరిగినాయో, రాజకీయాలకు అతీతంగా ఏమేం సంబంధాలు ఉన్నాయో, ఏమేం జరిగిపోయినాయో, వీళ్ళకి వాళ్ళు ఏ విధంగా సహకరిస్తామన్నారో వాటన్నిటిని కూడా పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ ఈ రకరకాలుగా వాళ్ళని వాడుకున్న మాట వాస్తవం.
ఓకే.
ప్రజలు ఎందుకు, ఎవరైనా ఎందుకు లొంగుతారు సార్? మీ ఫోను నా ఫోను ట్యాప్ చేసి మన రహస్యాలను బయట పెడతామంటే ఎవరైనా లొంగిపోక తప్పదు. ఎంత పెద్ద వ్యక్తులైనా, ఎంత కోట్లీశ్వరులైనా, వీళ్ళు హీరో హీరోయిన్లు సినిమా సెల్యులాయిడ్ మీద కానీ వెండితెర మీద కానీ నిజ జీవితంలో కాదు కదా వీళ్ళు. వీళ్ళు కూడా మామూలు వ్యక్తులనే విషయం ఇప్పుడు ప్రూవ్ అయింది. వాళ్ళకుండే కోరికలు కావచ్చు, వాళ్ళకుండే అవసరాలు కావచ్చు, అంటే ప్యాషన్. ఇప్పుడు ఒక పవర్ఫుల్ ఉన్న వ్యక్తి మరి తిరిగితే బాగుంటుందని ఎవరైనా అనుకుంటారు. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. ఎందుకు పురుషుడు కూడా తిరుగుతాడు కదా, మా సార్ మా సార్ అని చెప్పేసి కార్లు ఎక్కి వాళ్ళ జీప్లో ఎక్కి వాళ్ళతో పాటు తిరుగుతూ ఉంటారు, పవర్లో ఉన్న వ్యక్తులతో పాటు. తర్వాత పవర్ వెళ్ళిపోయిన తర్వాత ఎవడు దేకడు. ఇప్పుడు అదే పరిస్థితి కేటీఆర్ దాపురించింది. ఆ రోజు కొమ్ము కాసిన వాళ్ళు, ఆ రోజు యువరాజు కింద ట్రీట్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఈ రోజు ఆ యువరాజు వల్ల మేము ఏ విధంగా నష్టపోయినాం అనేది ఒకరి తర్వాత ఒకరు బయటకు వచ్చి చెప్తున్నారు.
ఓకే.
ఆయన ఏ విధంగా వీళ్ళని జీవితాలను ఖరాబ్ చేశారు. టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో దాన్ని ఇప్పటికైనా వేగిరం చేసి ఆ నిజమైన ముద్దాయిలను
ఎందుకని సార్ ఇప్పుడు గతంలో గత ప్రభుత్వం మీద కూడా ఇదే విమర్శ చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు డ్రగ్స్ కేసు ఏమైపోయింది, ఎందుకు పక్కన పెట్టేశారు, సీరియస్గా ఇన్వెస్టిగేషన్ అందరినీ పిలిచి ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు, విచారణ చేసినప్పుడు ఎందుకు పక్కన పెట్టేశారని చెప్పి ఆరోపణలు చేశారు కదా. ఇప్పుడు ఫోన్ ట్యాపింగు, డ్రగ్స్ కేసు ఇవన్నీ ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ అయితే ఇక మొత్తం నెక్స్ట్ కేటీఆర్, కేసీఆర్ అరెస్ట్ అయిపోతున్నారని చెప్పి ప్రచారం కూడా జరిగింది. కానీ మళ్ళీ మొదటికే వచ్చింది. దాని గురించి పట్టించుకోవట్లా ఫోన్ ట్యాపింగ్ గురించి.
నేనేం అనుకోవట్లేదు. ఎందుకంటే అసలైన వ్యక్తి ప్రభాకర్ రావును ఇంటర్పోల్ ద్వారా రిక్వెస్ట్ చేయడం జరిగింది రెడ్ కార్నర్ నోటీస్కు. రెడ్ కార్నర్ వచ్చిన మరుక్షణం అమెరికాలో కూడా ప్రయాణం చేయడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ అయిన వెంటనే కేసు ముందుకు పోతుందని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే కీలకమైన వ్యక్తి, అందరూ అన్ని వేళ్ళు అక్కడ ప్రభాకర్ రావు దగ్గరికి వెళ్ళి ఆగిపోతున్నాయి. ప్రభాకర్ రావు అనే కల్ప్రిట్ వస్తే అసలు పోలీసులు కదా ఎవరైనా నేరాలను ఛేదించేది. నేరాలను ఏ విధంగా చేయాలనే స్కూల్ పెట్టుకొని దాంట్లో వీళ్ళందరూ కూడా కోర్సులు నేర్పించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రభాకర్ రావు కావచ్చు, రాధాకిషన్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, వీళ్ళు ఒక యూనివర్సిటీ ఓపెన్ చేసుకోవచ్చు, కేసుల్లోంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు దొంగలు అనేది. దాన్ని వీళ్ళు టీచ్ చేస్తున్నారు ఈరోజు. కొంచెం ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి తొందరగా వీళ్ళని అరెస్ట్ చేస్తే చేసిన తప్పులకు వీళ్ళ పీరియడ్లోనే శిక్షలు పడేట్టుంటే బాగుంటుంది.
ఇప్పుడు కొండా సురేఖ గారు చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు కేటీఆర్ గారి మీద, ముఖ్యంగా నాగార్జున గారు ఉద్దేశించి కూడా. సో దీన్ని నిజమైతే ప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం 100కు 100% ఉంది ఈ ప్రభుత్వం మీద. ఎట్లా ఉండబోతుంది నెక్స్ట్ విచారణ, ఇన్వెస్టిగేషన్?
ఏదో బట్ట కాల్చి మీదేసినట్టు కదా సార్. ఆధారాలు ఉన్నాయి కదా! వీళ్ళకి ఏమవసరం? ఈ రాజకీయ నాయకులకు, సినిమా తారలకు ఎక్కడనో యాదృచ్ఛికంగా కలిస్తే ఏదో అనుకోవచ్చు. కానీ మన ఈ విదేశీ పర్యటనల్లో వెంటనే ఉంటారు. తెలంగాణ చేనేత బ్రాండ్ అంబాసిడర్‌గా ఆమెను ఎందుకు నియమించిండ్రు? ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. ఫామ్ హౌజుల్లా అసలు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కారణమే అది కదా! ఫామ్ హౌస్‌లో కొంతమందితో కలిసున్న ఫోటోలను డ్రోన్‌లు తీసినాయని కదా! కేసులు పెట్టింది ఎవరు? ప్రైవేట్ వ్యక్తులు పెడతారు. 13 రోజులు ఇల్లీగల్‌గా డిటైన్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి కాకముందు, అధికార పక్షంలో ఉన్నప్పుడు. మరి ఎందుకంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సొచ్చింది కేటీఆర్? ఎందుకు అరెస్ట్ చేపియాల్సొచ్చింది? అక్కడ ఏం లేకుంటే ఏముండదు కదా సార్.
ఓకే.
ఆ ఫుటేజ్‌లో డ్రోన్‌లొచ్చి కెమెరాలతోన షూట్ చేస్తే అక్కడ ఏం లేకుంటే నువ్వు ఒక్కడివే ఉంటే నువ్వు డ్రాయర్ మీద ఉన్నా ఎవరు పట్టించుకోరు.
అవును. ఓకే.
కానీ అక్కడ జరిగిన సంఘటనలు, అక్కడున్న చలనచిత్రాలు తనకు
ఓకే. అంటే సార్ ఇప్పుడు విదేశాల్లో ఎవరితో ఎవరితో ఉన్నారు, లేదంటే ఇక్కడ ఫామ్ హౌస్లో ఎవరెవరితో కలుసున్నారు, ఎన్ని రోజులు ఉన్నారు, ఏం చేశారు, ఇదంతా ఒకటి. కానీ కొండా సురేఖ గారు మంత్రి గారు ఇవాళ చేసింది, సమంతని ఈ కన్వెన్షన్ ఎన్ కన్వెన్షన్ కూల్చకుండా ఉండాలంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి, అది ఒప్పుకోలేదు కాబట్టి సమంత విడాకులు ఇచ్చింది. ఇది చాలా సీరియస్తో కూడుకున్నటువంటి వ్యాఖ్యలు. దీన్ని నిజంగా ప్రూవ్ చేయగలిగినటువంటి సమర్థత ఉంటేనే ఈ వ్యాఖ్యలు చేయాలని చెప్పి ఒక డిమాండ్ వినిపిస్తోంది. ఏమంటారు?
సార్, ఈ క్వెషన్ రాంగ్ పర్సన్ అడుగుతున్నారు. మీరు సురేఖ గారినే అడగాలి క్వెషన్, నన్ను కాదు.
<laughs> ఓకే. ఓకే. నెక్స్ట్ ఇప్పుడు గత ప్రభుత్వం మీద ఉన్న
సుబ్రహ్మణ్యం జయశంకర్ గారి స్ఫూర్తితో చెప్తున్నాను.
సార్ చెప్పండి.
విదేశాంగ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారిని కాపీ కొడుతూ మీకు ఈ జవాబు చెప్తున్నా నేను. You are asking a wrong person.
<laughs>
You are imposing a question on a wrong person.
Okay. Okay. అయితే సార్ ఇప్పుడు గతంలో ఏదైతే ప్రభుత్వం చేసినటువంటి ఈ దుర్మార్గాలన్నీ ఉన్నాయో అవన్నీ కూడా వేగవంతం చేసి బాధ్యుల్ని కఠినంగా శిక్షిస్తారన్న నమ్మకం ఈ ప్రభుత్వం మీద ఉందంటారా?
100కు 100% ఉంది సార్. కానీ ప్రభుత్వాన్ని నడపాలంటే మామూలు విషయం కాదు. కొన్ని వందల డిపార్ట్మెంట్లను కోఆర్డినేట్ చేసుకుంటూ కొన్ని వందల మందిని రాజకీయ నాయకులను, తనతో పాటు ఉన్న ఎమ్మెల్యేలను కనీసం 64 మంది పక్కకు వెళ్లకుండా ఒకటే జట్టుగా ఉంచుకుంటూ చేయాల్సిన క్రతువు కాబట్టి చాలా పెద్ద ఇష్యూ ఇది. చిన్న ఇష్యూ అయితే 100కు 100% కాదు. అన్నీ సమర్థవంతంగా నిర్వహించుకుంటూ కప్పల తక్కెడ లాంటి కాంగ్రెస్ పార్టీని ఒక జట్టుగా నడిపించుకుంటూ ముందుకు వెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అంటే ఇదొక్కటే కేసు కాదు కదా ఆయనకు. ఎన్నో ప్రజలకు ప్రమాణాలు చేసినారు, వాటన్నిటిని కూడా నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి. అంతేకాకుండా హైడ్రా నుంచి వచ్చే ఫోర్ చూస్తున్నాం.
అవును.
ఢిల్లీ స్థాయి నుంచి ఆపే ప్రయత్నాలు హైడ్రా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు చేస్తున్నారు. కానీ హైడ్రా లాంటి మంచి పనులు, పర్కులేషన్ ట్యాంకులు క్లియర్ అయిపోవడం, అక్కడ storage capacity, water storage capacity పెరిగితే రోడ్ల మీదకి నీళ్లు రాకుండా ఏమాత్రం సంబంధం లేని వాళ్ళ వ్యక్తుల ఇళ్లలో కూడా నీళ్లు పోకుండా ఉంటాయి. కాబట్టి అటువంటి పెద్ద పెద్ద సమస్యలు ఇంకా రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వానికి, ప్రభుత్వం అన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కొని సమర్థవంతంగా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అన్నింటికీ సరైన సమయం కేటాయించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే
కాబట్టి సమన్వయంతో రుజువేగంతో పోతుంది ప్రభుత్వం. ఖచ్చితంగా బ్రేక్ చేస్తుంది ఈ కేసు. ఖచ్చితంగా కల్ప్రిట్స్ అయితే
ఓకే, సమయం వచ్చినప్పుడు అన్నీ బయటపడతాయి అంటారు.
100కు 100%.
యా, చూద్దాం సార్. నాగార్జున అక్కినేని ఆయన ట్వీట్ కూడా చేశారు. కొండా సురేఖ గారు అసంబద్ధ అబద్ధపు వ్యాఖ్యలు చేశారు మా కుటుంబాన్ని ఉద్దేశించి. సో తక్షణమే వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని ట్వీట్ చేశారు. మరి వెనక్కి తీసుకుంటారా లేదా కొండా సురేఖ చూడాలి. సో ఈ కేసులన్నీ ఉన్నాయి కాబట్టి వాస్తవాలు నిజంగా ఉంటే గనక 100కు 100% చాలా త్వరగా బయటకు రావాల్సిన అవసరం కూడా ఉంది.
వాస్తవం ఏదో నాగార్జున చెప్పాలి కదా, వాస్తవం ఏదో నాగార్జున చెప్పాలా? అసంబద్ధమైన చెప్పినా అని ఆయన ఏ విధంగా అంటాడు? రికార్డెడ్గా టెలిఫోన్ ట్యాపింగ్లో ఫలానా నెంబర్ నుంచి ఫలానా నెంబర్కి ఫోన్లు వెళ్ళినాయి, ఫోన్లు ఎందుకున్నాయి, తన కోడల్నే బ్రాండ్ అంబాసిడర్గా ఎందుకు నియమించాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా చెప్పాలి. మరి అసంబద్ధం ఏం కాదు కదా, ప్రజలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా.
ఓకే, అంటే ఇండస్ట్రీలో ఒక మంచి ఫేమ్ ఉన్నటువంటి హీరోయిన్, బాగా ప్రజలందరికీ తెలిసిన వ్యక్తినే బ్రాండ్ అంబాసిడర్గా పెడతారు, దానికి ఏముంది?
బ్రాండ్ అంబాసిడర్ పెడతారు సార్. సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలను బయటికి తీసుకురావాలా? మీటూ ఉద్యమం ఉంది. ఇప్పుడు చూసినాం మనం, డాన్స్ మాస్టర్ వాడెవడో ఆ అమ్మాయిని వాడుకుంటే ఇప్పుడు కేసు అయితే అనుభవించట్లేదా? ఎందుకు బయటపడుతున్నారు? ఇంకా ఎన్నో జీవితాలను నాశనం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇండస్ట్రీలో పెద్దగా ఓ 70 సంవత్సరాల వయసు ఉంటుంది నాగార్జునకు, బాధ్యత ఉంది. కొండా సురేఖ గారు అంటే అయిపోయింది. ఇప్పుడు ఆమె నీ కోడలేం కాదు కదా, ఎందుకంత బాధపడాల్సిన అవసరం? నువ్వు అన్నవా లేదా అనేది తర్వాత పక్కకు పెడితే సినిమా ఇండస్ట్రీని కాపాడాల్సిన బాధ్యత నాగార్జున మీద ఉందా లేదా? ఇట్లాంటి దుర్మార్గులు, దర్భకులు, KTR లాంటి వ్యక్తులు సినిమా ఇండస్ట్రీని ప్రభావితం చేసి అందులో పనిచేసే స్త్రీలకు భద్రతను కరువు చేస్తుంటే ఇంకా సిగ్గు శరం లేకుండా వెనక్కేసుకొచ్చుకునే ప్రయత్నం చేసి ఆమెనే అడ్డుకునే ప్రయత్నం.
ఓకే.
ఆమె ఓపెన్ గా చెప్పింది, ఒక స్త్రీ అయినా కానీ ఏమాత్రం భేషజాలకు పోకుండా శంకించకుండా ఆమె డైరెక్ట్ చెప్పింది. ఇప్పుడు మనం ఏందో చెప్పించండి అబద్ధమని. ఆమె మాట్లాడట్లేదు, రకుల్ ప్రీత్ సింగ్ ఎందుకు మాట్లాడట్లేదు? మనం ఎన్నోసార్లు అనుకున్నాం మన ఫస్ట్ వీడియోలో కూడా, ఎవరు బాధితులు ఎవరు ఇక్కడ? ఖచ్చితంగా రకుల్ ప్రీత్ సింగ్ కావచ్చు, నాగార్జున కోడలు సమంత కావచ్చు, వాళ్ళు కదా మాట్లాడాల్సింది. నాగార్జునకి ఏం హక్కు ఉంది? నాగార్జున ఎట్లా మాట్లాడతాడు? నాగార్జున కూడా వన్ ఆఫ్ the accused ఈ అట్రాసిటీస్ లో హీరో జరిగిన అక్రమాల పైన, అన్యాయాలకు తను కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. One of the co accused. ఏ విధంగా చెప్తాడండి ఆయన? ఆ విధంగా ఎట్లా అంటే ఏ విధంగా ట్వీట్ చేస్తాడు? బాధితురాలు కదా చెప్పాల్సింది. బాధితురాలు పక్షంలో మాట్లాడే అప్పుడు బాధితురాలు నాకు ఇట్లా చెప్పింది, what competent to condemn statement made by the honourable minister. ఆమె ఉన్న విషయం బయటికి చెప్పింది. ఒక స్త్రీ అయినా సరే మరొక స్త్రీని కాపాడాలన్న ఉద్దేశంతో భవిష్యత్తులో సినిమా ఇండస్ట్రీలో ఇట్లాంటి అరాచకాలకు ఆ తావు లేకుండా ఉండే ఒక మంచి ఉద్దేశంతో చెప్పింది ఆమె. ఒక స్త్రీ ఆమెకు తెలియదా?
ఓకే.
ఆమెకు ఇంగిత జ్ఞానం లేదా? ఆమెకు బాధ్యత లేదా? వాటన్నిటిని ఎందుకు దాటి మరీ చెప్పింది అంటే మరింత మంది బాధితులు కావద్దు. ఆమె అంటున్నదే అది కదా. దండేస్తే ఒక సాటి ఎమ్మెల్యే వచ్చి దండేస్తే దాన్ని ఒక నీచంగా చిత్రీకరించిన కేటీఆర్ టీము తల్లి కొడుకుల సంబంధాలను, అక్క తమ్ముడు సంబంధాలను కూడా వేరే రకంగా చూసుకునే ఇట్లాంటి నీచ మనస్తత్వం ఉన్న వ్యక్తులు నీచాలకు పాల్పడినరు వీళ్ళు. ఆల్రెడీ వీళ్ళ నీచ చరిత్ర ఇది. ఆ చరిత్రనే చెప్పింది ఆమె. మరి ఆమెతో పెట్టుకోకుండా ఒకసారి చెప్పింటే ఈరోజు ఈ ఎపిసోడ్ జరిగేది కాదు కదా, జరిగిన విషయాలు బయటకు వచ్చేవి కాదు కదా.
ఓకే.
ఆమెను అనవసరంగా ఆమెను రెచ్చగొట్టి ఆమెతో నిజాలు బయటకు పెట్టించారు. దానికి అనుభవించాల్సిందే ఎవరైనా కానీ. ఆడ ఆధారాలు లేకుండా ఎవరు మాట్లాడరు కదా. మీరు ఇచ్చిన టెలిఫోన్ ట్యాపింగ్ కేసులోనే ఆధారాలు రుజువులు ఉంటాయి. అప్పుడు ఎవరెవరికి ఫోన్లు వచ్చినాయి, కేటీఆర్ చుట్టూన్న వాళ్ళు ఎవరికి ఫోన్లు చేసిర్రు, ఆ హీరోయిన్లకు ఫోన్ చేసిర్రా, హీరోయిన్ మామకు ఫోన్ చేసిర్రా, హీరోయిన్ మొగునికి ఫోన్ చేసిర్రా, కాల్ డేటా ఉంటుంది. మీరు బయట పెట్టండి, అసలు మాకు ఏం రాలేదు ఏ రోజు కూడా. ఆమె ఫోన్ డిస్ప్లే నెంబర్ డిస్ప్లే చేయండి, చూపించండి. మీ ఫోన్ డిస్ప్లే చేసి చూపించండి. మేము ఎప్పుడూ ఎవరితో మాట్లాడలేదు, మినిస్టర్ మాట్లాడలేదు, కలవలేదు, మాట్లాడలేదని మీరు కదా చెప్పాల్సింది.
ఓకే.
లేదు సమంత కదా చెప్పాల్సింది. ఎవరు మధ్యలో పుడింగి.
ఓకే. సో ఇక్కడ బాధితురాలుగా ఉంది సమంత కాబట్టి సమంత రియాక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. చూద్దాం. అలాగే ఆధారాలు ఉన్నాయి ఫోన్ ట్యాపింగ్ కేసులు అని చెప్పేసి అంటున్నారు. అతి త్వరలోనే ఈ ఆధారాలు కూడా బయటకు వస్తాయి. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. Thank you Arun గారు.
నమస్తే.